ఫ్రెండ్స్, డ్రగ్స్ కేసులో నటుడు విశాల్ అరెస్ట్ వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. చెన్నై విమానాశ్రయంలో ఇటీవల జరిగిన ఒక సంచలనాత్మక ఘటనలో నలభై కోట్ల రూపాయల విలువైన డ్రగ్స్తో ఓ యువనటుడు పట్టుబడ్డాడు. ఈ ఉదంతం సినీ పరిశ్రమతో పాటు మాదక ద్రవ్యాల అక్రమ రవాణాకు సంబంధించిన ముఠాల యొక్క గుట్టును సైతం రట్టు చేసింది. ఇక వివరాల్లో చూస్తే, బాలీవుడ్ చిత్రం స్టూడెంట్ ఆఫ్ the year టూలో ఒక పాత్ర పోషించినటువంటి నటుడు అస్సాంకు చెందిన ముప్పై రెండేళ్ల విశాల్ బ్రహ్మ సోమవారం నాడు చెన్నై విమానాశ్రయంలో డైరెక్టరేట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ అంటే డిఆర్ఐ అధికారులకు చిక్కాడు. సింగపూర్ నుంచి ఏఐ త్రీ ఫోర్ సెవెన్ విమానంలో తిరిగి వస్తుండగా నిషిద్ధ మాదక ద్రవ్యాలతో ఉన్న అతని ట్రాలీ బ్యాగ్ను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. విచారణలో విశాల్ బ్రహ్మను ఒక నైజీరియన్ ముఠా తమ వలలో వేసుకున్నట్లు తెలిసింది. ఆర్థిక అవసరాల దృష్ట్యా అతన్ని ముందుగా సెలవుల కోసం కంబోడియాకి వెళ్లమని ప్రలోభపెట్టారు. తిరిగి వచ్చేటప్పుడు అతనికి తెలియకుండా డ్రగ్స్ ఉన్న బ్యాగ్ను తీసుకెళ్లమని సూచించినట్లు సమాచారం. ఈ భారీ ఆపరేషన్ వెనుక ఉన్న నైజీరియన్ ముఠాను పట్టుకోవడానికి అధికారులు దర్యాప్తును ఇప్పుడు విస్తృతం చేస్తున్నారు. డ్రగ్స్ అక్రమ రవాణాలో సినీ ప్రముఖులు చిక్కుకోవడం ఇది మొదటిసారి ఏమీ కాదు. ఈ ఏడాది జూన్లో కూడా కోలీవుడ్ నటులు కృష్ణ శ్రీకాంత్లు మాదక ద్రవ్యాల చట్టం కింద అరెస్ట్ అయ్యారు. ఒక నైట్ క్లబ్ ఘర్షణతో ప్రారంభమైన దర్యాప్తు చివరకు మాదక ద్రవ్యాల అక్రమ రవాణాతో పాటు ఉద్యోగ కుంభకోణం, భూ కబ్జాలకు సంబంధించిన పెద్ద ముఠాల సంబంధాన్ని అన్నింటినీ కూడా బయటపెట్టడం జరిగింది. ఇక తాజా ఘటన చూస్తే, యువ నటులను లక్ష్యంగా చేసుకుని డ్రగ్స్ మాఫియా ఏ విధంగా తమ అక్రమ రవాణాను కొనసాగిస్తుందో మరోసారి స్పష్టం చేసింది. ఈ ఉదంతం సినీ వర్గాలలో ఇప్పుడు తీవ్ర కలకలం సృష్టిస్తోంది.